హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళాం అనమాట. వేరే ఊరు కొలోన్కి వెళ్ళాము. చాలా బాగుంది ప్లేస్ అయితేని. అండ్ ఇంకా మేము ఆ రోజు హాలిడే కదా, ఏ షాప్స్ ఉండవు అక్కడ. అయినా మనకులాగా స్ట్రీట్ ఫుడ్లని ఏమీ ఉండవు. ఏ దూరంగా షాప్స్కి అయితే వెళ్ళిపోవాలి, పెద్ద పెద్ద షాప్స్కి ఏదైనా ఫుడ్ కొనుక్కోవాలన్నా. ఇక్కడైతే ఇంక అన్నీ మనం ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని వెళ్ళిపోవాలి ఎక్కడికెళ్ళినా. నేనైతే వెజ్ పులావ్ చేసేసాను, ఇంకా ప్యాకింగ్ చేసేస్తున్నాను అనమాట బాక్స్లు అవిని. ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ అయితే ఉడకపెడుతున్నాను తినడానికి. అండ్ శ్యామ్కి కూడా ఇష్టం అనమాట బాయిల్డ్ ఎగ్స్. ఇంకా వాడు ఏం ఫుడ్ తినకపోతే ఇదే కదా తింటాడు అట్లీస్ట్. ఇంకా కిచిడి ఏమో చేస్తున్నాను వాడికి. మేమైతే స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎలా ఉందో వెదర్ అయితే. ఇక్కడ ఎండాకాలం అయినా సరే పొద్దు పొద్దున్నే చాలా చలేస్తుంది. ఇప్పుడు టైం అయితే మాకు 7:30 అయింది. 7:30కి చూడండి ఎలా ఉందో చూసారా, బిల్డింగ్లు కూడా కనిపించట్లేదు, మొత్తం మంచుతో కప్పేసినాయి అనమాట. ఫుల్ మంచు ఉంటుంది. ఇంకా ఏదైనా ఎండ బాగా రావాలి అంటే 11:30 12 o'clock కావాలి, అప్పుడైతే ఎండ బాగా వస్తుంది. మేము యాక్చువల్గా ట్రైన్ అయితే మిస్ అయిపోయాం. మా కళ్ళు ఎదురుకుంటానే ట్రైన్ వెళ్ళిపోయింది. మా ఫ్రెండ్స్ వాళ్ళైతే వాళ్ళు ఆ ముందు ట్రైన్లో వెళ్ళిపోయారు. వాళ్ళు కొంచెం పరిగెత్తుకుంటూ వెళ్ళారు, మేము కొంచెం స్లో, ఇంకా ఉంటుంది కదా ట్రైన్ అన్నట్టు అనుకున్నాము. యాక్చువల్గా టైం అయితే చూసుకోలేదు, టైం అయిపోయింది. ఇక్కడ టైంకి ఇంకా కరెక్ట్గా వెళ్ళిపోతుంది, ఏది ఏమైనా సరే ఆగమన్నమాట ఇక్కడ ట్రైన్లో అయితేని. ఇంకా మేము మిస్ అయిపోతే నెక్స్ట్ ఇంకొక 5 minutes 10 minutesలో ట్రైన్ ఉంటే అదైతే ఎక్కాము. వాళ్ళైతే వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఇంకొక శ్రీని వాళ్ళు కూడా ఉంటారనమాట, వాళ్ళు కూడా చాలా వెనకబడిపోయారు. మేము ఎవరికి వాళ్ళు సెపరేట్ అయిపోయాం అనమాట. ఇంకా సో ఒకరి కోసం ఒకరైతే ఆగరు కదా, వెళ్ళిపోవాలి కదా, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళైనా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి ఈ పైన వాళ్ళు మేము వెళ్ళాము. ఇంతకే ఈ శ్రీని వాళ్ళు అయితే ఇంకా చాలా journey అని చెప్పేసి వాళ్ళ మధ్యలో ఆగిపోయారు. ఇక్కడ సీట్లు చూడండి, ఇక్కడ మనకి చక్కగా ఫుడ్ అది పెట్టేసుకొని తినడానికి ఇలా టేబుల్లో అయితే వచ్చేస్తాయి. చూడండి మనకి వందే భారత్ ట్రైన్లకు వచ్చినాయి కదా ఇప్పుడు, అలా ఉంటాయి ఇక్కడ ట్రైన్లు అయితే. మామూలు ట్రైన్లు, మామూలు నార్మల్ ట్రైన్స్కి ఇలా ఉంటాయి. ఇక్కడ మనకి వందే భారత్కి మాత్రం ఉంటాయి అనుకుంటే ఇలాగా. చాలా బాగుంటాయి, చాలా నీట్గా ఉంటాయి సీట్లు అవిని, చాలా క్లీన్గా ఉంచుతారనమాట. ట్రైన్లు అయితే చాలా నీట్గా ఉంచుకుంటారు ఇక్కడ వీళ్ళు. ఇక్కడ సీట్ సీట్కి మళ్ళీ డస్ట్బిన్స్ ఉంటాయి, మనం ఎటు వెళ్ళక్కర్లేదు అనమాట, అక్కడే క్లోజ్డ్ డస్ట్బిన్ అయితే ఉంటుంది. ఇంకా మేము ట్రైన్లో అయితే చాలా ఒక 2 ట్రైన్లు అయితే మారాలి. journey అయితే 4 అవర్స్ దగ్గర దగ్గర అయితే పట్టింది మాకు. మళ్ళీ ఇంకొక ట్రైన్ ఎక్కాము మేము మళ్ళీ ఇప్పుడు. శ్యామ్కి అయితే ఇంకా ఫుల్ బోర్ కొట్టేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కంటే అయితే ఎక్కువసేపు ఉండడు. మరి వీడితో ఫ్లైట్ జర్నీలు అది ఎలా చేయాలనేదే మాకు <laughs> భయం వేస్తుంది. అస్సలు ఉండడు వీడైతేనే, ఒక గంట కంటే ఎక్కువసేపు కూర్చోడు, వెళ్ళిపోదాం. ఇంకా స్టాప్ స్టాప్కి, అందులోకి ట్రైన్లో ఏంటంటే స్టాప్కి స్టాప్కి ఆగుతూ ఉంటాయి కదా, రెండు దిగిపోదాం రెండు దిగిపోదాం అంటాడు వీడు.
నేనైతే ఏదోలా కూర్చోపెట్టాను, అక్కడ కూర్చున్నాడు. అలాగా నా కాలు మీద అయితే కూర్చున్నాడు. అలా అక్కడి నుంచి విండోలో చూడడం అయితే ఇష్టం వీడికి. మొత్తం అంతా వ్యూ అయితే కాసేపు చూసి ఎంజాయ్ చేస్తాడు. ఇంకా అది కూడా బోర్ కొడుతుంది, ఇంకా అంతే మళ్ళీ దిగిపోచ్చిరండి అంటాడు. మా వాడికి ఏంటంటే అందరూ చుట్టాలే, అందరూ ఫ్రెండ్సే. ఇంకా పక్కన వెనకాల ఒక ఆవిడ కూర్చుంది. ఆవిడకు తెగ ఫ్లేమ్ కిసులు ముద్దులు పెడుతున్నాడు, హాయ్ చెప్పేస్తున్నాడు. ఆవిడ అలసిపోతుంది నిజంగా వీడికి హాయ్ చెప్పడానికి అయితేని. నవ్వుకుంటున్నారు అందరూ అక్కడ ట్రైన్లో వీడిని చూసి. ఆ ఫ్రంట్ ఏమో ఒక కుక్క ఉంది, అక్కడికి వెళ్ళిపోదామని చూస్తున్నాడు. కాకపోతే మధ్యలో బ్యాగులు అడ్డు ఉన్నాయన్నమాట. దాని దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టు చూస్తున్నాడు వీడు. అలా మొత్తానికి ఏదోలాగా టైంపాస్ చేసుకుంటూ ఉంటాడు. <laughs> అలా ఆడుకుంటాడు వాళ్ళు వాడే. అలా ఏదో ఒకటి. అదిగోండి ఆ వెనకాల ఆవిడని చూసారా, మళ్ళీని నవ్వుతున్నాడు ఆవిడని చూసి. మేమైతే ఇప్పుడు కొలోన్కి వచ్చేసాము, ట్రైన్ దిగేసాము. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరే అనమాట క్యాథడ్రల్ చర్చ్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ అన్ని ఫేమస్ ప్లేస్లు ఏముంటాయంటే చర్చ్లు ఇవే కదా.
చర్చ్ టైపు.
జోక్ చేస్తున్నారా?
ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం మేము, ఫ్రెండ్స్ కూడా అక్కడే ఉన్నారు. చూడండి ఎంత బాగుందో పెద్ద చర్చ్. నేను కూడా ఇక్కడికి వచ్చాక ఇలాగ చిన్న పెద్ద చర్చ్ అయితే చూడలేదు, చిన్న చర్చ్లో చూశాను. ఇక్కడ ఫేమస్ ప్లేస్ అంటే ఇంక ఇదేనంట.
చాలా పెద్దది ఉంది.
నేను ఇది దూరం నుంచి చూసి అంటే ఎప్పుడు చూడలేదు, ఈ కొలంలో చూశాను. ఫస్ట్ టైం చూశాను కదా, ముగ్గేమో అనుకున్నాను.
అన్ని ఫ్లాగ్స్, ఇండియన్ ఫ్లాగ్స్ అన్ని కొన్ని ఫ్లాగ్స్ వేస్తున్నారు.
దూరం నుంచి చూస్తుంటే ఇదేదో ముగ్గులా కనిపించింది నిజంగా నాకు. తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఫ్లాగ్స్ అన్నీ వేస్తున్నాడు అనమాట ఒక అతను.
ఏది ఇండియన్ ఫ్లాగ్ ఎక్కడ ఉంది?
చాలా బాగా వేస్తున్నాడు నిజంగా. ఈ ఎండలో కూర్చొని చూడండి, అక్కడ ఒక ఆయన కనిపించారా? ఇక్కడ వేస్తే అక్కడ చేంజ్ అయితే వెయ్యాలి. మన అంటే మన ఇష్టం, ఏ ఫ్లాగ్లో అయినా వేయచ్చు, మన దాంట్లోనే వేయాలని ఏం లేదు. సో అందులో వేయచ్చు అనమాట. అక్కడ ఫ్లాగ్స్లో ఇష్టం అనమాట. మనం ఏ ఇండియా అయితే ఇండియాలో వేయచ్చు, ఎవరి కంట్రీ వాళ్ళు ఉంటారు కదా, చాలా రకరకాల కంట్రీస్ వాళ్ళు అయితే ఉంటారు కదా ఫారెన్స్లో బాగాన, అలా వేస్తూ ఉంటారనమాట.
జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. చూసారా ఎంతమంది ఉన్నారో. సమ్మర్ ఒకటి, అందులోకి హాలిడే కాబట్టి ఇంకా ఫుల్గా ఉన్నారు జనాలు.
తీస్తున్నా.
చూడండి ఎంత పెద్దదుందో చర్చ్. అటువైపుకి వెళ్ళి చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
కానీ ఇంకా చాలా పెద్దది ఉందమ్మ ఇది.
దీనిని క్యాథడ్రల్ అంటారనమాట, క్యాథడ్రల్ చర్చ్ అంటారు ఇక్కడ.
చాలా పెద్ద.
మేమైతే ఇప్పుడు ఫ్రెండ్స్ని కలుస్తాము.
ఇదిగో రెడ్లా,
వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చారు అంతే మాకంటే.
రెడ్ కలర్ వేసుకున్నారు చూడు ఇద్దరు.
వాళ్ళు మేము పైనుంచి ఇంటి దగ్గర నుంచి ఒకేసారి స్టార్ట్ అయ్యాము.
ఎక్కడ?
కాకపోతే జస్ట్ ఒక్క 1 మినిట్లో వాళ్ళు
ఎవరే?
వదిమని అల్లే
ఏరి?
కొంచెం తొందరగా ఫాస్ట్గా పరిగెట్టాడు అతను.
నీ ఎదురుగుండా.
ఆహా.
మేమైతే ఇంకా కళ్ళ ముందు వెళ్ళిపోయింది ట్రైన్. అయినా పర్వాలేదులే హాఫ్ అన్ అవరే కదా అని చెప్పేసి వెనకాల ట్రైన్ అయితే ఇంకొక ట్రైన్ ఎక్కేసాం మేము.
సరే, దాని దగ్గర నిలబడండి, ఇలా ఫోటో తీస్తాను.
ఇక్కడ చూసారా, రిక్షాల టైప్ ఉన్నాయి, ఆటో టైప్ లాగా రిక్షా టైప్లా ఉన్నాయి. అవి ఏంటంటే ఇక్కడ సిటీ మొత్తం తిప్పుతారనమాట. రిక్షాలాగే ఉంటుంది చూడడానికి.
He wants to go that side. No.
ఇక్కడ చూసారా, అక్కడ డప్పు కొట్టి సన్నాయి మేళలా ఊదితే వీళ్ళు డ్యాన్స్ వేస్తారనమాట. జర్మన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి అక్కడ అలా పట్టుకొని రౌండ్గా డ్యాన్స్ అయితే వేస్తారు వాళ్ళకి వచ్చిన స్టెప్పులు. మా ఫ్రెండ్ అంటున్నారు, అంటే మా పైన ఉంటారు కదా అతను అంటున్నారు, ఇక్కడ మనకి ఇక్కడ మనుషులు డ్యాన్స్ వేస్తున్నారు, మనకి ఇలాంటి డప్పు కొడితేనే అక్కడ పాములు డ్యాన్స్ వేస్తాయి కదా <laughs> అలా అంటున్నారు అనమాట అతను. నిజంగానే అలాగే ఉంది ఆ మ్యూజిక్ అదిని.
అమ్మ తీసుకెళ్ళిపోతారు, తిడతారు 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 నాన్న.
శ్యామ్, శ్యామ్, హాయ్ చెప్పు.
సార్ ఎక్కడికండి? శ్యామ్ సార్ నానే ఎక్కడికి?
మా శ్యామ్కి అయితే మేము అవసరం లేదు అడికి, వాడిని వెతుక్కుంటూనే మేము వెళ్తున్నాం. ఇంకా అంటే వాడిని ఒకడిని వదలకూడదు కాబట్టి వెళ్ళిపోతున్నాడు అంతే. ఇంకా వాడు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నాడు ఎక్కడ పడితే అక్కడికి, వెనక్కి తిరిగి కూడా చూడట్లేదు మా వైపు అయితేని. ఇంక ఇప్పుడు మేము చర్చ్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ లోపల కూడా ఒకేలా ఉంటాయి, ఏ చర్చ్కి వెళ్ళినా సరే సేమ్ ఒకలాగే ఉంటాయి అన్నమాట. ఏం పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు, ఒకటే మోడల్స్ ఉంటాయి. ఇక్కడ చర్చిల్లో ఏంటంటే అసలు నాకైతే ఎప్పుడు కూడా పాస్టర్స్ అది ఎప్పుడు నేను చూడలేదు. మరి ఉంటారో లేదో అంటే మనకేంటంటే ఒక లెసన్లా చెప్తారు కదా పాస్టర్స్, దాన్ని వివరిస్తారు కదా బైబిల్లో చూసి. ఇక్కడ అసలు అలాంటిది ఏమి ఉండదు, ఒక పాటలకు పాడరు, ఏమి ఉండదు అనమాట. మామూలుగా క్యాండిల్స్ వెలిగించేసుకుంటారు, సైలెంట్గా అది చూస్తారు అంతా చర్చ్ అంతాను. ఎక్కువసేపు కూడా ఏం కూర్చోరు ఇక్కడ, మనకైతే మనకులా ఉండదన్నమాట ఇక్కడైతేని. ఇక్కడ ఏంటంటే ఎవరికి వాళ్ళే అనుకుంటా చేసేసుకోవడం అది ప్రేయర్ అదిని, పాస్టర్లు కానీ లేకపోతే ఇంకా ఎవరు ఉండరనమాట. క్రిస్మస్ వచ్చిందనుకోండి, క్రిస్మస్లు కూడా అసలు పెద్ద హడావడే ఉండదు, అసలు ఏమీ ఉండదు. మామూలుగా వాళ్ళు సింపుల్గా రెడీ అయిపోతారు, ప్రేయర్లు చేసేసుకుంటారంట అంతేకాని అంటే హడావడిగా భోజనాలని లేకపోతే ఏమీ ఉండదంట ఇక్కడ. చాలా డిఫరెన్స్గా ఉంటుంది నాకైతే ఇక్కడ చూస్తుంటేని. అంటే వీళ్ళు ఆ క్రిస్మస్ టైంకి ఏంటంటే బయటే పార్టీలు చేసేసుకుంటారనమాట. చర్చిల్లో అదిని ఎలాగా అందరూ ఒక చోట తినడం అలా ఏముండదు వీళ్ళు.
పద. తీసే అలా పద. అలా వెళ్ళు, అక్కడ సైడ్కి. ఇదిగో స్వాతి ఇక్కడ.
Gitmedim mi? Gitmedim mi? Ben her İstanbul'a gittim. Ne kadar güzel camiler var. Oraya gitmezsen gitmiyorsun. Vallahi sus. Ben günahtan bahsetmiyorum.
Yeah, rotate. This way. Yeah, rotated. Intentionally I did. Oh, intentionally did. Okay.
నేను కూడా ఒక క్యాండిల్ వెలిగించాను. అక్కడ క్యాండిల్స్ ఉంటాయి. సరే ఇంకా నేను కూడా వెలిగిద్దామని చెప్పేసి నేను కూడా వెలిగించి అక్కడైతే పెడుతున్నాను. ఇక్కడ చర్చిల్లో ఏంటంటే బాగా ఎక్కువగా క్యాండిల్స్ వెలిగిస్తారనమాట. క్యాండిల్స్ వెలిగించేసి మామూలుగా ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోతారు అంతే వీళ్ళు. కింద చూసారా? ఈ కింద ఏంటంటే అదంతా పెయింట్ కాదు, ఒక్కొక్క స్టోన్తో అదంతా డిజైన్ చేసిందంట అది. అందుకని చెప్పి నేను చూపిస్తున్నాను మీకు. చిన్న చిన్న స్టోన్స్తో మొత్తం అదంతా డిజైన్ చేశారంట. చాలా కష్టం కదా అలాగా చిన్న చిన్నవి ఒక్కొక్కటి పెట్టుకొని రావడం డిజైన్గా అంటేనే. అదిగోండి చూసారా, చిన్న చిన్న ఉన్నాయి. ఈ చర్చ్ అయితే చాలా పెద్దది ఉంది. మాకు ఏ పక్కన చూస్తున్నా కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఒక పక్కన అయితే అయింది, ఇంకొక పక్క ఉంది, ఇప్పుడు వెళ్ళాలటు. ఎవరికి వాళ్ళదే స్పెషల్ కదా, మనకి అక్కడ టెంపుల్స్ స్పెషల్, ఇక్కడ వీళ్ళకి ఇది స్పెషల్ అనమాట. ఇక్కడ చూసారా, అది గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది ఆ దేవుడి సమాధి అనమాట. అది అంటే సమాధి అంటే సమాధి కాదు, అది ఆ బాక్స్ అలా పెట్టారు అక్కడ. ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
ఏంటి?
ఎందుకంటే వెళ్తుంది అనుకున్నాను. అదో వెళ్ళేస్తుంది అనుకుంటా. ఏదో తీసుకుంది.
కూర్చొని వెళ్ళిపోదాం నాన్న.
శ్యామ్ దా నా శ్యామ్.
నా కొడుక్కి ట్రైన్ ఎక్కాలని ఉంది. కాకపోతే మాకేమో ఇంకా అక్కడ ఇంకొక ప్లేస్ ఉందా దానికి వెళ్ళాలి. ఇదేమో పెద్ద వర్త్లీ కూడా అనిపించలేదు. మేము చూడకముందే వెళ్ళిపోయి నేను ఇంకా వెతుక్కుంటున్నానని వెళ్ళిపోయి ఆ ట్రైన్లో కూర్చున్నాడు. వాడికి అది కూర్చొని వెళ్ళాలని ఉందన్నమాట. అంటే చూడడానికి బొమ్మలా ఉంది కదా, దానిలా ఫీల్ అవుతున్నాడు వాడు. ఇక్కడ అంతా కూడా మనకి బస్సు ఒకటి ఉంటుంది, ట్రైన్ ఒకటి ఉంటుంది అనమాట. సిటీ మొత్తం తిప్పడానికి అక్కడ కాస్ట్ అది చూపిస్తుంది, ఎంతవరకు ఏ ఏరియాకి ఎంతవరకు అని చెప్పేసి. ఇక్కడ చూడండి, స్పెట్స్ పెట్టాము, బాగా ఎండ తగులుతుందని దాన్ని తీసేసి ఆడుకుంటున్నాడు. కొంచెం ఏంటంటే ఆ ట్రైన్ ఎక్కేద్దామని ఆతృతతో ఉన్నాడు పిల్లోడు. ఇప్పుడు మేము రివర్ సైడ్కి వెళ్తున్నాము. ఇక్కడ చెప్పాను కదా చర్చిలు ఉంటాయి, రివర్లు ఉంటాయి, ఎక్కువగా ఇవే ప్లేస్లు ఉంటాయి. యూరోప్ అంతా మ్యాక్సిమం ఇలాగే ఉంటుందన్నమాట. సేమ్ ఒకేలా ఉన్నట్టు ఉంటాయి కొన్ని కొన్ని ప్లేసెస్. ఇక్కడ చూడండి, ఈయన చేతులు రెండు వదిలేసి సైకిల్ మీద నెత్తి మీద ఒక 3 గ్లాసులు పెట్టుకొని పైన బాగా అంటే ఎంటర్టైన్ చేస్తున్నారనమాట జనాలకి. చాలా అంటే గ్రేట్ కదా, అలా వదిలేసి కొంచెం కష్టపడుతున్నారు అతను. చూడండి మళ్ళీ వస్తారు, దగ్గరికి చూపిస్తాను. ఇక్కడ చూడండి, గ్రేట్ ఆర్టిస్ట్ అని చెప్పచ్చు అతను. అక్కడ వాళ్ళిద్దరు కూర్చున్నారనమాట. కూర్చుంటే సేమ్ దించేస్తున్నారు చూడండి. ఒక్క పావు గంట 20 మినిట్స్లో అయిపోతుందంట, 15-20 మినిట్స్లో వేసేస్తారంట ఇద్దరే కలిపేసి అతను. అది వచ్చేసి 8 యూరోస్ అంట. ఒక ప్రింట్ అనమాట, ఇద్దరికి కలిపి 8 యూరోస్ పడుతుంది. మేము చేయించుకుందాం అనుకున్నాము. అంటే ఇక్కడ ఫ్రాంక్ఫర్ట్లో దగ్గరలో చేయించుకుందాంలే, ఎందుకంటే ఇక్కడ మేము దూరంగా వచ్చాం కదా, ఆల్రెడీ 4 అవర్స్ జర్నీ, మాకు టైం వేస్ట్ అని చెప్పేసి మేము ఇంకా వెళ్ళలేదు అక్కడికి. ఇక్కడ ఈ జర్నీలో ఎక్కువగా చూస్తూ ఉంటాం మేము, అలాగా వేయించుకుంటూ ఉంటారనమాట ఆ పెయింట్ అయితేని.
వెనక నుంచి ఎందుకు, ఎదురు నుంచి తీయాలి. ఖాళీ లేదు కాస్త. రే శ్యామ్ పండు.
ఇక్కడ ఏ బ్రిడ్జ్కి చూసినా ఇలా తాళం కప్పులు అయితే కట్టుకుంటారు. చెప్పాను కదా నేను చాలాసార్లు, వాళ్ళ కోరిక నెరవేరాలని కట్టుకుంటారంట.
ఏడాడు?
From morning he's doing the same thing, huh?
Okay guys, మేమైతే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాము. టైం అయితే 4:30 అయింది. 4 అవర్స్ journey కాబట్టి 4 అవర్స్ పైగానే పడుతూ ఉంటుంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, ఇంటికి వెళ్ళేసరికి కూడా టైం కరెక్ట్గా సరిపోతుంది. మరీ లేట్గా స్టార్ట్ అయ్యామనుకోండి చాలా అర్ధరాత్రి అయిపోద్ది. ఇక్కడ మనం ఏదైనా ట్రిప్స్కి వెళ్ళాలి అంటే చాలా జర్నీ చేయాలి. నిజంగా చాలా నీరసం అయితే వస్తుంది ఇక్కడ జనాలందరికీ కూడా. కానీ మనం ట్రైన్లోనే సగం వ్యూ అయితే చూసేయచ్చు, చాలా బాగుంటుంది వ్యూ అయితేని. ఎప్పుడు జర్నీ చేసినా సరే మేము ఫస్ట్ అయితే ఇంకా వ్యూ ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.